ఈ మున్సిపల్ ఎన్నికల సంగ్రామంలో 15వ వార్డులో ప్రచారంలో భాగంగా గౌరవ మాజీ శాసనసభ్యులు జైపాల్ యాదవ్ గారు, గోలి శ్రీనివాసరెడ్డి గారు, మా అభ్యర్థి సౌజన్య జనార్దన్ రెడ్డి గారు ఈరోజు కల్వకుర్తి 15వ వార్డులో తప్పకుండా సౌజన్య జనార్దన్ రెడ్డి గారు మూడోసారి గెలిచి హ్యాట్రిక్ సాధిస్తారు. అదేవిధంగా కల్వకుర్తిలో మున్సిపల్ చైర్మన్గా ఎడమ సత్యం గారు మిస్సెస్ రెండోసారి వారి కుటుంబం నుండి చైర్మన్ అభ్యర్థిగా పీఠము చేదక్కించుకుంటారు. ఈ కేసీఆర్ గారు మాటల మనిషి కాదు, చేతల మనిషి. ఎంతో సుదీర్ఘ అనుభవంతో 32 పార్టీలను ఒప్పించి, ఢిల్లీలో ప్రభుత్వాన్ని ఒప్పించి 14 సంవత్సరాలు నిర్విరామంగా పోరాటం చేసి తెలంగాణ సాధించి, తెలంగాణలోని కష్టసుఖాలు, ప్రజలలో ఉన్న ఇబ్బందులు గ్రహించి, ఏదైతే మంచినీటి వసతి లేకుంటే పూర్తిగా మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ అనే రెండు మహత్తరమైన పథకాలు తీసుకొచ్చి ప్రజల దాహార్తి తీర్చిన గొప్ప వ్యక్తి. అదేవిధంగా కరెంటు కోతలు, నాణ్యమైన కరెంటు లేదనేది గుర్తించి రైతులు ఇబ్బంది పడుతుండ్రు, రైతు కూలీలు ఇబ్బంది పడుతుండ్రు, రైతే దేశానికి కానీ రాష్ట్రానికి కానీ వెన్నెముక అనుకొని 24 గంటలు స్వచ్ఛమైన కరెంటునిచ్చి నిజమైన ప్రజలను అవసరాలను గుర్తించి చేయూతన ఇచ్చిన వ్యక్తి. వారి సారథ్యంలో, వారి నాయకత్వంలో కారు గుర్తుపై కల్వకుర్తి ప్రజానీకం అంతా ఓటేసి ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాం.
మున్సిపల్ ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా ఈరోజు పెద్దలు జైపాల్ యాదవ్ గారు మరియు అన్న గోలి శ్రీనివాసరెడ్డి గారు మరియు అన్న ఇక్కడ ఇన్ఛార్జిగా పార్టీ నియమించినటువంటి అన్న జూపల్లి భాస్కరరావు గారు చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ కల్వకుర్తి మున్సిపాలిటీలో నీతి నిజాయితీకి ప్లస్ అవతల ఉన్నటువంటి ఒక అవినీతిమయమైనటువంటి వ్యక్తులకు జరిగే పోరాటంలో ప్రజలు ఎప్పటికైనా కానీ నీతి నిజాయితీని నమ్ముకున్న వ్యక్తులకు వెన్నంటి ఉంటారని మేము భావిస్తున్నాం. ఈరోజు మున్సిపాలిటీలో మనకు 10 సంవత్సరాల నుంచి జరిగిన అభివృద్ధి, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, పార్కులు కానీ, ఓపెన్ జిమ్ములు కానీ, ఎన్నో రకమైనటువంటి పనులు, అదేవిధంగా మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నీళ్ళు ఇవ్వడం, ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిన చరిత్ర ఉంది.
అటువంటి సమయంలో వచ్చినటువంటి ఎన్నికలలో ప్రజలు తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా తీర్పిస్తారు, వారిని గెలిపించడానికి ప్రయత్నిస్తారని మేము భావిస్తున్నాం.
మాజీ ఎమ్మెల్యే సార్ జైపాల్ యాదవ్ సార్ సపోర్ట్తో ఇన్ఛార్జ్ జూపల్లి భాస్కర్ రావు అన్న మేమందరం, అంటే నాకు ఈ అవకాశం ఇచ్చారు 15th ward council అభ్యర్థిగా. సో నేను ఈ వార్డులో ఉన్న ప్రతి ఒక్క సమస్యను పరిష్కరిస్తా అని నేను మా వార్డు ప్రజలకు తెలియజేస్తాను. ఇంకా ఇక్కడ డ్రైనేజీ సమస్య ఉంది, ప్లస్ రోడ్లు కూడా కొంచెం బ్యాక్ సైడ్ బాగాలేవు. సో వాటిని పరిష్కరిస్తా అని నేను వాళ్ళకు చెప్పడం జరిగింది. కొంతమందికి మాత్రం పెన్షన్స్ రాలేదు, ఇంకా కొంతమందికి ఏమో ఉన్నవారికే డబల్ బెడ్రూమ్లు వచ్చినాయి, మాకు రాలేదు అని ఒక ముగ్గురు నలుగురు అంటున్నారు. సో వారికి అందేలా చూడాలని నేను అనుకుంటున్నాను. ఇంకా వాళ్ళు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మేము నోట్ చేసుకుంటున్నాము. వాళ్ళు మమ్మల్ని ఆదరించి ఆశీర్వదించి గెలిపిస్తారని నేను కోరుకుంటున్నాను. 15వ వార్డు ప్రజలందరికీ నా యొక్క విన్నపం ఏంటంటే, మీరందరూ కారు గుర్తుపై ఓటు వేసి నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.